సన్నిధిలో కూడి ఉన్నటువంటి మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును ధ్యానించుకునే మునుపు ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. మీ సన్నిధిలో తండ్రి ప్రతిదినము మీతో సహవాసము చేసినటువంటి భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. ఈ సమయంలో మేము శ్రేష్టమైన సమయాన్ని ధ్యానిస్తూ ఉండగా ఆ సమయములో ఉన్నటువంటి ఆ వాక్య భాగమును మీరు మాకు అనుగ్రహించండి. ఈ వాక్యము నాయన మా జీవితానికి ఈ దినమంతటా గొప్ప ఆశీర్వాదము కలుగుటకు మీరు మాకు సహాయము దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించినటువంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ఉన్నతమైన కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ఆమేన్. చూడండి ప్రియులారా, ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి చక్కటి వాగ్దానము, సమ్మతించి దేవుని మాట వినడం వలన మనకు భూమి యొక్క మంచి పదార్థములను మనము అనుభవిస్తామంట. అంటే భూమి యొక్క మంచి పదార్థములు అనేవి చాలా ఉన్నాయండి. భూమిలో నుంచి ప్రతి శ్రేష్ఠ పదార్థం అన్నీ భూమిలో నుంచి ప్రభు మనకు ధారాళముగా అనుగ్రహిస్తాడు. కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ప ఫల పదార్థాలు కానివ్వండి, లేక ఆ చేపలు కానివ్వండి, ఆకాశ పక్షులు, సమస్తము భూమి ద్వారానే అనుగ్రహించబడ్డాయి. అయితే ప్రభు ఏమంటున్నారంటే, ఈరోజు నా నీ జీవితంలో నీ నీ జీవితంలో మంచి పదార్థములన్నీ నీవు అనుభవిస్తావంట. అంటే నువ్వు ఆ అనుభవించినప్పుడు నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు, నీవు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు సమృద్ధి గల వాడవై నీవు దీవించబడతావు అని ప్రభు అంటున్నారు. అయితే వాక్యం ఏమంటుందంటే, మనము మంచి పదార్థాలు అనుభవించాలంటే మనమంట సమ్మతించి దేవుని మాట వినాలి. ఆయన మాట వినినప్పుడు, అంటే యేసయ్య మాట వినుట వలన మనకి ఆశీర్వాదము కలుగుతుంది. యేసయ్య మాట వినుట వలన మనము భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తాము. ఏంటి యేసయ్య మాట అంటే దేవుని వాక్యము. దేవుని వాక్యమే దేవుని మాట. ఒకానొక సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన గలిలయ సముద్రం మీద నడుస్తూ వస్తూ ఉన్నాడండి. అప్పటికే యేసయ్య శిష్యులు సముద్రం మీద వలలు వేసి ఆ వలలు పైకి లాగుతూ ఉంటే ఒక్క చేప కూడా వారికి దొరకలేదండి. వారిలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే పేతురు అండి, సీమోను పేతురు. సీమోను పేతురు వలను లాగుతూ ఉన్నాడు. ఎంత లాగినా కూడా ఒక్క చేప కూడా దొరకలేదండి. వెంటనే ప్రభు సీమోను పేతురుతో అంటాడు, సీమోను పేతురు, నీ వలను నీ కుడివైపున వేయుము అని చెప్పాడండి. అయ్యా, మేము రాత్రంతా చేపలు పట్టాం, మాకు ఒక్క చేప కూడా దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వల వేస్తానని చెప్పి సీమోను పేతురు తన వలని సముద్రములో దేవుని యొక్క మాట చొప్పున, యేసయ్య యొక్క మాట చొప్పున వల వేశాడండి. ఎప్పుడైతే వల వేశాడో ఆ వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, విస్తారమైనటువంటి గొప్ప చేపలతో వల పగిలిపోయేంత విధముగా విస్తారమైన చేపలు సీమోను పేతురు యొక్క వలలో పడ్డాయి. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే యేసయ్య యొక్క మాట వలన సీమోను పేతురు అంటాడు, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఒక్క చేప కూడా మాకు దొరకలేదు, అయినా నీ మాట చొప్పున నేను వల వేస్తానన్నాడండి. అంటే దేవుని మాటకు చూడండి ఎంత పవర్ ఉన్నదో. దేవుని మాటకు శక్తిగల కార్యాలు చేసినటువంటి ఆ శక్తి యేసయ్య యొక్క మాటకే ఉన్నదండి. నీ మాట చొప్పున అన్నాడు, ఆ మాట చొప్పున వల వేశాడు. బైబిల్ గ్రంథంలో రాయబడింది, నూట యాభై గొప్ప చేపలతో ఆ వల పిగిలిపోయేంత గొప్ప ఆశీర్వాదము ఆ రోజున సీమోను పేతురు పొందుకున్నాడు. మరి మనము కూడా దేవుని మాటను సమ్మతించి మనం ఆలకించినప్పుడు, దేవుని మాటను సమ్మతించి మనం వినినప్పుడు మన జీవితంలో కూడా ఆ వల పిగిలిపోయేంత గొప్ప ఆశీర్వాదముతో ప్రభు మనలను నింపగల దేవుడండి. వాక్యం ఉంటుంది, మీరు సమ్మతించి నా మాట వినండి. దేవుని మాట వినడం వలన మన జీవితంలో ఆరోగ్యం వస్తుంది, మన జీవితంలో ఐశ్వర్యము కలుగుతుంది, మన జీవితంలో సంతోషము కలుగుతుంది, మన జీవితంలో మనం మంచి పదార్థాలు అనుభవిస్తాము. యేసయ్య మాట వినటం వలన మనకు సకల ఆశీర్వాదము అనేది మనం పొందుకుంటాము. ఈ రోజున ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న మాట ఏమిటంటే, యేసయ్య మాట వినటం వలన నీకు గొప్ప ఆశీర్వాదము కలుగుతుంది, నీ జీవితంలో గొప్ప మేలు జరుగుతుంది. ఆ మేలు పొందుకోవాలంటే మనము దేవుని మాట సమ్మతించి వినాలి. ఈ రోజులలో వినువారు తక్కువ అండి, పాటించువారు తక్కువ అండి. దేవుని మాటను విని వదిలేసేవారు కూడా చాలామంది ఉన్నారు. ప్రియులారా, దేవుని వాక్యము అయినా దేవుని మాట అయినా ఒకటే. దేవునికి మహిమ కలుగునుగాక.
యోహాను సువర్తమానము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలలో మనం గమనించినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉన్నాడు అని రాయబడింది. అంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఈ వాక్యము మనము చదువుతున్నప్పుడు ప్రభు మనతో మాట్లాడతాడండి. ఈ వాక్యము మనం ధ్యానిస్తున్నప్పుడు ప్రభు మనతో మాట్లాడతాడు. మనం బాధలో ఉన్నా, దుఃఖములో ఉన్నా, వేదనలో ఉన్నా, ఆశీర్వాదకరంగా లేకపోయినా దేవుని వాక్యము మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం శిరసా వహించి ఈ వాక్యాన్ని మనం ఎప్పుడైతే పాటిస్తామో ప్రభు మనతో మాట్లాడతారు. మన జీవితంలో ఉన్నటువంటి ఆ వాక్యము ద్వారా మన జీవితంలో ఉన్నటువంటి ఆ బాధ నుంచి విడుదల కలగాలంటే వాక్యమే మనకు పరిష్కారం అండి. వాక్యము అంటే యేసయ్య మాట అండి. అందుకే ప్రభు ఏమంటారంటే, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తారు. ఆ రోజున సీమోను పేతురు దేవుని మాటకు సమ్మతించి లోబడ్డాడు. విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి. ఈరోజు నీవు చేయబోతున్నటువంటి ప్రతి పని అంతటిలో గొప్ప ఆశీర్వాదం నీకు కలగాలంటే, ఈ రోజున నువ్వు చేయబడినటువంటి ప్రతి చేతి పని అంతటిలో దేవుని యొక్క ఆశీర్వాదం నీకు కలగాలంటే, మనం చేసేటువంటి ప్రతి చేతి పని అంతటిలో, మన పని అంతటిలో మన పనిని ప్రభు సఫలపరచాలంటే మనము దేవుని మాటకు లోబడాలి, దేవుని వాక్యమునకు లోబడాలి. ఆ వాక్యమే మన జీవితాలను ఆశీర్వాదకరముగా మలుస్తుందండి. ఆ వాక్యము ఎప్పుడైతే మనం ధ్యానిస్తామో, ప్రతిరోజు ఉదయాన్నే దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని వాక్యాన్ని సారముగా మనం నడుచుకున్నప్పుడు ప్రభు మనతో మాట్లాడతాడండి. ఆ మాట్లాడినప్పుడు ఆ వాక్యము మనకు ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, కృపనిస్తుంది. ఇటువంటి శ్రేష్టమైన మాటలు ప్రభు మన జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయును గాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట వినుటకు వేగిరమై దేవుని సన్నిధిలో కూడినటువంటి నీ జీవితంలో ఏ సమస్యలతో నీవు నలిగిపోతున్నా, ఏ కన్నీళ్ళ మధ్యలో నువ్వు కృంగిపోతున్నా, ఏ బాధల మధ్యలో నువ్వు సతమతమైపోతున్నా, నీవు దేవుని మాటను తిరస్కరించవద్దు. నీవు దేవుని మాటను అనగా దేవుని వాక్యాన్ని నీవు తిరస్కరించవద్దండి. దేవుని వాక్యాన్ని తిరస్కరించిన వారి జీవితము పతనమైపోయినది. కానీ మనము దేవుని వాక్యాన్ని ఎప్పటికీ కూడా తిరస్కరించకూడదు, త్రోసివేయకూడదు. ఆ వాక్యానుసారమైన జీవితం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు ప్రభు మనలను ఆశీర్వదించగలిగిన వాడు. అందుకే వాక్యం ఉంటుంది, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించెదరు. నిశ్చయమ ఈ రోజున ఈ ఉదయకాల సమయమున ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానమును మన జీవితంలో ప్రభు స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించెదరు అని ఈ రోజున మీరు మాకు ప్రామిస్ చేసి ఉన్నారు నాయన. ఈ ప్రామిస్ని నాయన మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయండి తండ్రి. ప్రభువా, నీ బిడ్డలు నాయన నీ మాట వినేవారుగా ఎంతోమంది నిలిచి ఉండగా వారి జీవితంలో నీ మాట వలన గొప్ప ఆశీర్వాదం కలుగుటకు సహాయము దయచేయండి. మీ మాట వలన భూమి యొక్క మంచి పదార్థములను బిడ్డలు అనుభవించినట్లుగా మీరు ఆశీర్వదించండి అయ్యా, నీకు స్తోత్రము నాయన. నీ మాటకు ఎవరైతే చెవి యొగ్గక దూరముగా నిలిచి ఉన్నారో వారిని మీరు దర్శించండి, దైవ భయాన్ని కలుగు చేయండి. నీ మాట విన్నటువంటి వ్యక్తులుగా మీరు మలచండి. ఇటువంటి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క అపరిమితమైన కృపకు ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో దేవునితో సహవాసము అనేటువంటి ఈ కార్యక్రమంలో పాలు పొందినటువంటి నీ జీవితంలో గొప్ప మేలు చెయ్యునుగాక, ఆమెన్. అదేవిధంగా ఈరోజు మనోహరమైన ఉపవాస ఉజ్జీవ కూడికలు నాలుగవ రోజు అండి. ఐదు రోజుల ఉపవాస ఉజ్జీవ కూడికలు మన ప్రార్థనా మందిరంలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నాలుగవ రోజు. ఈ తప్పకుండా మీరు పాలు పొందండి. యూట్యూబ్ లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వీక్షించండి. మీ ప్రతి సమస్యను మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. తప్పకుండా మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. శివ లేదట, ప్రభు జ్ఞాపకం చేసుకుని స్వస్థత అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. శివకు ప్రభు చక్కటి స్వస్థతనిచ్చి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఈ ఉదయకాల సమము సమయముననే దేవుని యొక్క ఉన్నతమైన కృపనిచ్చి ఆరోగ్యం ఇచ్చినటువంటి యేసయ్యకి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.